నవాబు సాబ్ హుక్కా తెచ్చాను, పీలుస్తారా?
క్యోంబే నవాబ్ ఆఫ్ నర్సీపట్నం బడే గులాం సులేమాన్ అలీ ఖాన్ బహాదూర్ పాదుషాని హుక్కా పీలుస్తారా అని అడుగుతావు? మేము హుక్కా పీల్చక బీడీ కాలుస్తామా?
మాపు కీజియే, పొరపాటైపోయింది సాబ్.
ఇదే మా పితాజీ కా పితాజీ కా పితాజీ కా జమానాలో అయితే తల్వార్తోని చమరాలొల్చి తల తీసి కోట గుమానికి కట్టేవారు. జమానా బదల్ గయా, మాఫ్ కర్ దియా, జావ్. క్యా బే హుక్కాలోకి పొగ రావడం లేదు?
లోపలేదు సాబ్, నేను చెత్త చెదారము పోగు చేసి లోపల కుక్కి మంట పెట్టాను సాబ్.
యా అల్లా, ఎలాంటి నవాబులకు ఎలాంటి పరిస్థితి వచ్చింది. అరే అలీ, మన పరిస్థితి దునియాకి తెలియకూడదు.
జీ
साहब, नूरजहान बेटे आ रहे हैं।
క్యా బేటీ, ఎక్కడి నుంచి ఆ రహీ హో?
బాబా, బజార్కి వెళ్ళి అక్కడి నుంచి రజియా ఇంటికి వెళ్ళి వస్తున్నాను.
యా అల్లా, నవాబ్ ఆఫ్ నర్సీపట్నం ఏకైక కూతురివి, మేనాలో బయటికి వెళ్లాల్సిన ఖాందాన్ పిల్లవి, ఇలా బుర్ఖా కూడా లేకుండా బయటికి వెళ్ళావు.
అది కాదు పితాజీ, అసలు చాలా మంది బుర్కా లేకుండా.
హమారా నవాబోం కా ఖాందాన్ హై, మిగతా వాళ్ళ విషయం మనకి అనవసరం. బుర్ఖా డాల్నా, బాహర్ చల్నా, సమझी?
జీ.
अब अंदर जाओ. పగలే కహీ కా.
సాబ్, నూర్జహాన్ బేటీకి షాదీ
అరే హమారే బేటీ కా షాదీ మామూలు సమాచారమా? మనకంటే పెద్ద నవాబుల ఖాందాన్లో నవాబ్ బేటాని నా బేటీకి చెయ్యాలా?
ఈ రోజుల్లో నవాబులు అంటే కష్టమే సాబ్.
ఎందుకు కష్టం? మేం లేమా నవాబ్ ఆఫ్ నర్సీపట్నం? అలాగే ఎవడో నవాబ్ ఆఫ్ నందిగామ ఉంటాడు. వారు వచ్చినప్పుడే చూస్తాం, అప్పుడే నిక్కా పక్కా చేస్తాం, అందాక హుక్కా పీలుస్తాం. అరే చెయ్యి పట్టా.
సుప్రభాతం శ్రీమతి గారు.
అరే ఆశ్చర్యంగా ఉందే, రాముడు బుద్ధిమంతుడు అన్నట్టు అబ్బాయి గారు పొద్దునే లేచి స్నానం చేసి ముద్దుగా తయారై బుద్ధిగా కనిపిస్తున్నారే.
నా పాలిట దేవతైన ఈ చక్కని చుక్కకి ఓ చక్కటి కానుకిద్దామని రెడీ అయ్యాను.
కానుక ఏమిటది? అరే వజ్రాల మంగళసూత్రాలు చాలా బాగున్నాయండి. కానీ ఇలాంటి తాళిబొట్టు వేసుకునే పద్ధతి మనలో ఎక్కడ లేదండి.
కరెక్ట్, ఎక్కడా ఉండదు కాబట్టే దీన్ని నా శ్రీమతి మెడలో వేస్తున్నాను. అసలు నీకు విషయం తెలుసా? షాజహాన్ తన ప్రేయస్ కోసం తాజ్మహల్ కట్టించాడు. ప్రపంచంలో ఇంకెవరన్నా కట్టించారా? ఇది అంతే.
అది సరే కానీ దీని ఖరీదెంత?
మన ప్రేమంత.
అబ్బా సంతోషించాం, కానీ నేను అడిగేది షాపు వాడికి మీచారు అని.
మూడు లక్షలు.
ఏమండి, ఇంత ప్రేమను పొందే అదృష్టం ఈ లోకంలో చాలా కొద్ది మంది ఆడవాళ్ళకే ఉంటుంది కదండి.
మగవాండ్రు. నూరి నూరి.
అరే कौन है ये लड़की? लड़की कौन हो तुम?
मैं नूरजहान की दोस्त हूँ, मेरा नाम रजिया बेगम है।
अच्छा, नाम बहुत अच्छा है।
हाँ। हाँ।
पर्सनल भी बहुत अच्छे हैं।
अरे तुम चुप रहो रे कुत्ते का बच्चा, जाओ अंदर। उल्लू का पट्टा। क्या चाहिए लड़की? दूध, चाय, काफी?
కాఫీ వద్దు హాయ్, చాయ్ వద్దు హై, పాల్ వద్దు హై. నూర్జహాన్ తో హమ్ సినిమా కి జానా హై.
हाय अल्लाह, नूरजहान तो आज जाओ, कल ना तो आओ।
हाँ।
तुम ఒక్కసారి చూడాలి చౌదరి కా చాంద్.
नहीं नहीं, నూర్జహాన్ కి తెలిసింది అంటే గుస్సా ఆతా హై. హమ్ నూర్జహాన్ లేని టైంలో ఆతా హై.
తుమ్ బహుత్ అచ్చి ఔరత్ హో. మనది ఆచారం ప్రకారం బురకా వేశావు, మమ్మల్ని ముట్టుకుని మాకు మజా చేసావు. తుమ్ తుమ్
అవునా బాహర్ చలేగే, తుమారా బాప్ మనల్ని బయటకు వెళ్ళమన్నాడు హై.
ఏం పితాజీ, నేను బయటికి వెళ్ళొచ్చా?
వచ్చా వచ్చా అని అడుగుతావేంటి బేటీ? రజియా బేగం లాంటి అందమైన లెక్కి పిలిచింది.
హే కళ్యాణి, నువ్వా? ఏమిటి ఇలా వచ్చావు?
మాటల్లో చెప్పలేని మనసులోని ఆనందాన్ని చేతల్లో చెప్దామని వచ్చాను.
Sorry sir.
సరే, ఎప్పుడూ లేని నువ్వు ఆఫీసు రావటం, పసిపిల్లలా గెంతడం ఏమిటిదంతా?
అది నేను చెప్పను, మీరే తెలుసుకోండి.
ఎవరు? Hello,
Doctor Karuna speaking. ఓ మీరా, నమస్తే, కంగ్రాచులేషన్స్.
Congratulation sir. ఎందుకు డాక్టర్?
ఎందుకేమిటండి, మీరు త్వరలో తండ్రి కాబోతున్నారు.
రియలీ? Thank God. నిజంగానా? Thank you, thank you very much. మన కలని కోరికని నిజం చేసినందుకు thank you darling, thank you very much.
మీరు మంచం దిగడానికి వీల్లేదు అంతే.
మీరు ఇక్కడ కాదు అక్కడ పెట్టడానికి వీల్లేదు.
ఇక్కడ చీపురు పుల్ల అక్కడ పెట్టడానికి వీల్లేదు.
మీరు గ్లాస్ కూడా ఎత్తడానికి వీల్లేదండి. ఇదిగో గౌరీ, నువ్వు పట్టించు.
ఏంటండి గొడవ? జైల్లో ఖైదీలా నన్ను బయటికి వెళ్ళకుండా ఇలా కట్టిపడేశారు.
నువ్వు ఏ చిన్న పని చేసినా వాళ్ళ ఉద్యోగాలు ఊడిపోతాయని వార్నింగ్ ఇచ్చాను, అందుకే వాళ్ళు అలా రెచ్చిపోతున్నారు.
డాక్టర్, కాంపౌండర్, నర్సు అందరిని తీసుకొచ్చాను. అవసరమైతే వార్డ్ బాయ్ని, వీల్ చైర్ కూడా తీసుకొస్తాను.
అవన్నీ డాక్టర్ గారు మన ఇంట్లో హాస్పిటల్ పెట్టినప్పుడు తెప్పించుకుందాం. డాక్టర్, మీరు ఒకసారి టెస్ట్ చేస్తే.
కళ్యాణ్ గారు పర్ఫెక్ట్లీ ఆల్ రైట్, మీరేం వరీ అవ్వకండి. ఉదయం ఈ టానిక్, రాత్రికి ఈ టాబ్లెట్స్ వాడండి.
ఇవి చాలు అంటున్నారు, అయితే మా అమ్మగారు భోంచేక్కర్లేదంటారా?
భోజనం విషయం మామూలే. కళ్యాణ్ గారు, మీరు కాస్త మార్నింగ్ వాక్ చేయడం మంచిది.
చెప్పండి డాక్టర్, బాగా చెప్పండి. వీళ్ళందరూ కట్టకట్టుకుని నా చేత ఏ పని చేయనివ్వట్లేదు. మీరు చెప్పారా వాకింగ్ చూడండి, అది కూడా నా బదులు వీళ్ళందరూ కలిసి చేసేస్తారో నాకు అనుమానంగా ఉంది.
అడుగు వాడే నేను చెప్పినట్టు.
తూ ఛుపీ హై కహా my తడపుతా యహా.
అవి వెళ్ళు, వెళ్ళి నేను చెప్పినట్టు చెయ్యి.
ఓకే.
నన్ను నా మొహబ్బత్ని కలుసుకోనీయకుండా చేస్తావా? నీ రోగం కుదిరించేస్తాను, కాసుకో. ఓ
ये कौन घुंघरू झुमका, ये कौन चांद चमका, ये कौन फूल महका, ये कौन पंछी चहका। कौन हो तुम?
అప్పుడే మర్చిపోయావు మేరీ ప్యారీ నవాబ్, మొన్న నూర్జహాన్ కోసం వచ్చిన రజియా బేగంని.
రజియా तुम इधर आ जाओ.
దొరికావురా నవాబుకి బచ్చా, దొరకవలసిన చోటే దొరికావు.
నా కోసం వచ్చావా మేరీ ప్యారీ బుల్బుల్?
ఆ రోజు అమ్మాయి లేనప్పుడు వచ్చి ముద్దిస్తానన్నానుగా, మరి ముద్దిస్తే నాకేమిస్తావు?
ఇచ్చేదానికి ఏముంది, నాది అంతా నీదే కదా. అప్పుడు నీది పర్సనాలిటీ చూశాను, ఇప్పుడు నీది అందం చూస్తాను. జరా దిఖావ్ దిఖావ్. ఆహా, అవి కొళ్ళ కావు అంగూర్ పళ్ళు, అవి బుగ్గల కావు గులాబీ మొగ్గలు. సూరత్ హే తూ హి సపనోं की తు సోహిని, రజియా తు హి హే తూ హి మేరీ మోహిని. నీది అందం బాగా చూసేదానికి ఆకాశం మెరిసింది హై.
గిరిపో నాకు భయంగా ఉంది, మళ్ళీ వస్తాను.
హుక్కా పీల్చుకుంటూ పక్క మీద పడుకునే దిక్కుమాలిన బతుకు అయిపోయింది హై. యా అల్లా.